మన పుట్టపర్తి తొలి మహిళా ఎమ్మెల్యే అయినటువంటి పల్లె సింధూరారెడ్డి మేడం గారికి మరియు మాజీ మంత్రివర్యులైనటువంటి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారికి మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మరియు ఉప ముఖ్యమంత్రి అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ సార్ గారికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు మేడం సార్. ఇక్కడ సున్నంపల్లి పంచాయతీలోని మలకవారిపల్లి ఎస్సీ కాలనీలో వరద నీరు వచ్చి వాన నీటి ఉధృతిగా ఎక్కువ ఉంది. ఇక్కడ సీసీ రోడ్డు మీద వాన నీరు, మురికాల నీళ్ళు నిలవడం జరిగింది. కాబట్టి మీరు అందరూ స్పందించి గవర్నమెంటు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎండిఓ, సెక్రటరీ, సర్పంచ్ ప్రతి ఒక్కరూ స్పందించి ఈ రోడ్డుని లిస్టులో పెట్టి మా ఎస్సీ కాలనీ ప్రజలకు న్యాయం చేయండి అని మాకు స్వచ్ఛ భారత్ వారికి విన్నవించుకున్నారు. కాబట్టి ఈరోజు మాకు మలుకోరుపల్లిలోకి ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి మమ్మల్ని ఇక్కడ పంపడం జరిగింది మేడం సార్. కాబట్టి మీరు దయచేసి ఈ ఈ యొక్క రోడ్డు అధ్వానంగా ఉన్నది మీరు తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా మాకు సీసీ రోడ్డు మంజూరు చేయాలని చెప్పినారు మేడం. అధికారులు, మలుకువారిపల్లి ప్రజలు, గ్రామస్తులు, ఎస్సీ కాలనీ మహిళలు, పురుషులు అందరూ తెలియజేయడం జరిగింది మేడం. మేము కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీరు స్పందించి ప్రజాప్రతినిధులు, అధికారులు, ఎమ్మెల్యే మేడము, మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు స్పందించి మా ఎస్సీ కాలనీ ప్రజలకు న్యాయం చేయండి అని మా దగ్గర విన్నవించుకున్నారు మేడం. మీరు కూడా మాకు దయచేసి మీరు స్పందించి ఈ ఎస్సీ కాలనీ వాసులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మేడం. Thank you madam, ధన్యవాదాలు మేడం సార్, హృదయపూర్వక ధన్యవాదాలు మేడం సార్.